Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మన వీడియోలో మూడు రకాల కమ్మనైన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని అలాగే ఒక కమ్మనైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఉప్మా, చపాతీ, రోటీ ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా క్రిస్పీ దోశ రెసిపీస్ని, సాఫ్ట్ ఇడ్లీని కూడా ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్టీగా ఎంజాయ్ చేస్తారు కదండి ఫ్యామిలీలో. ఇప్పుడైతే మనము లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ మూడు రకాల రెసిపీస్ని కమ్మనైన చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దామా. ఒక గిన్నె పెట్టేసుకొని రెండు గ్లాసుల రైస్ వేస్తున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినప పప్పును వేస్తున్నానండి. మినప గుళ్ళైనా వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి డ్రింకింగ్ వాటర్ వేసేసుకొని ఆరు గంటల పాటు నానబెట్టుకుందాం. ఆరు గంటల తర్వాత చూసామంటే చూడండి, మినపపప్పు బియ్యం అన్నీ కూడా చాలా బాగా నానిపోయాయి కదా. పిండి రుబ్బుకోవడానికి ఒక ఐదు నిమిషాల ముందుగా ఏ గ్లాస్తో అయితే మనం బియ్యము మినపపప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు అటుకులను వేసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని నానబెట్టుకున్న బియ్యము, మినపపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ రెస్ట్ ఇస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసామంటే చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టామంటే సాఫ్ట్ ఇడ్లీ కానీ ఎన్ని రకాల దోశ రెసిపీస్నైనా మూడు నాలుగు రోజుల వరకు హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్కి ఒక కమ్మనైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు పల్లీలని మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని పైన పొట్టు తీసేసి ఒక కప్పు వేరుశనగ పప్పుని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకొని నేను ఇక్కడ ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. చట్నీ మిక్సీ పట్టుకోవడానికి ఒక అరగంట ముందుగా కొద్దిగా చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి డ్రింకింగ్ వాటర్ వేసేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో పాటే వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ను వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. చట్నీ మీకు ఎంత లూజ్ కావాలనో దానికి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు.
ఇలా రెడీ చేసుకున్న చట్నీకి ఇప్పుడు పోపును కూడా పెట్టేసుకున్నామంటే చట్నీ మరింత టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ఒక పోపు గరిటెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని బాగా వేయించేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన Palli chutney మనకు రెడీ అయిపోతుంది. ఈ చట్నీ ఎన్ని రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్కైనా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ చట్నీ అనమాట. కమ్మనైన చట్నీని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉండే ఇడ్లీని ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ గ్రీజ్ చేసుకోవాలి. మనకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలని పెట్టేసుకోవచ్చు. ఇంకొక పక్క ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ ప్లేట్లని పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. పది నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, ఇడ్లీ ఎంత బాగా పొంగిందో. ఒక రెండు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి ఇడ్లీని ప్లేట్లో తీసుకుందాం. సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటాయి ఇడ్లీలు. చూడండి ఎంత బాగా మల్లె పువ్వులాగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కమ్మనైన పల్లీ చట్నీతో తిన్నామంటే ఒక రెండు మూడు ఇడ్లీలు ఎగస్ట్రానే తినేస్తామండి, అంత కమ్మగా ఉంటాయన్నమాట. స్పాంజీ ఇడ్లీని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మన రెండవ రకం రెసిపీ క్రిస్పీ దోశను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసి వేస్తున్నానండి. మీరు కావాలంటే దోశ ప్యాన్కి ఆయిల్ని పట్టించి కూడా దోశని వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని దోశ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దోశ బ్యాటర్ వేసేసుకొని రౌండ్ షేప్లో దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయాలి. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ని వేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. దోశ ఒకవైపు బాగా వేగిన తర్వాత దోశని రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. దోశని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, దోశలు ఎర్రగా క్రిస్పీగా ఎంత బాగొస్తున్నాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని కమ్మనైన క్రిస్పీ అయిన దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన మూడవ రకం రెసిపీ కమ్మనైన ఆనియన్ దోశ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశ బ్యాటర్ని వేసేసుకుందాం. దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకుందాం. గ్రీన్ చిల్లీ పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. మీరు కావాలంటే అల్లాన్ని తురిమేసి కూడా వేసేసుకోవచ్చు, అలాగే క్యారెట్ని కూడా తురిమేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు పుట్నాల పప్పు కారం పొడిని స్ప్రింకిల్ చేస్తున్నాను. గన్ పౌడర్ అంటారు కదండి, చిట్లం పొడి కూడా అని అంటుంటారు కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇలా పుట్నాల పప్పు కారం పొడిని దోశ మీదంతా స్ప్రింకిల్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు దోశని వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, దోశ కింద వైపు ఎర్రగా ఎంత బాగా వేగిందో. దోశని రెండో వైపు తిప్పి కాల్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దోశని కుక్ చేసుకున్నాం కదా. దోశని ప్లేట్లో తీసేసుకోవడమే. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ కమ్మనైన ఆనియన్ దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ఈ కమ్మనైన చట్నీ వేసుకొని తినండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. చూశారు కదండి ఈ స్టైల్లో ఈ మూడు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని, అలాగే ఈ కమ్మనైన చట్నీని కూడా మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫ్యామిలీలో అందరికీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.